prajapalana భాగంగా గతంలో ఎలక్షన్ల ముందు మేము పాదయాత్ర చేసినప్పుడు ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటూ ఎక్కడెక్కడ ఏ కాలనీలో రోడ్లు, డ్రైనేజీలు, మిగతా ఎన్ని ఏ ఇబ్బంది, కాలువల కాడికెళ్ళి ఇబ్బందులు అన్నీ కూడా చూసి ఎలక్షన్స్ అయిపోయినాక గెలిచినాక కూడా గతంలో కంటే ఎక్కువ తిరుగుతున్నాం. ప్రతి వాడలో తిరుగుతూ గతంలో చూసిన వాటిని ఆ పనులని కంప్లీట్ చేస్తూ మేము గతం తీరుగా కొబ్బరికాయలు కొట్టే పరిమితానికి వదిలివేయట్లే. కొబ్బరికాయలు కొట్టి ఇచ్చేసి ప్రారంభించి పది రోజులలో పనులు కంప్లీట్ చేసి ప్రజలకు చూపిస్తున్నాం. మాటలతోటి కాదు, చేతలతోటి చేస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇది. అందులో భాగంగానే ఆరు స్కీమ్స్ని కూడా సంక్షేమ పథకాలు గతంలో మేము ఏదైతే వాగ్దానం చేసి తిరుగుతూ ఇంటింటా గ్యారంటీ కార్డులు ఇచ్చాం, అందులో పెట్టిన వాటి మీద కూడా అన్నిటినీ కంప్లీట్ చేస్తూ వంద రోజుల లోపల కంప్లీట్ చేస్తామని ఏదైతే మాట ఇచ్చామో అవి కూడా కంప్లీట్ చేస్తూనే మేము తిరుగుతూ వస్తున్నాం. మరి నియోజకవర్గం మొత్తం warangal వెస్ట్ నియోజకవర్గం ప్రతిరోజు రెండు డివిజన్లు పెట్టుకుంటూ తిరుగుతూ సమస్యలు పరిష్కారం చేస్తూ అక్కడికక్కడనే ఏదైనా అత్యవసరం ఉంటే కూడా వాటిని కూడా ఏర్పాటు చేసేసి మేము వస్తున్నాం. మరి ప్రజలకు కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం, ఎప్పుడు ఏ అవకాశం ఏ ఏ అవసరాలు ఉన్నా మా దృష్టికి తీసుకురండి. క్యాంప్ ఆఫీస్లో, ప్రజాభవన్లో మేము అక్కడనే ఉంటుంటాం. మేము ఎప్పుడైనా బయటికి పోయినా ఎవరు మీరు ఇచ్చే రిప్రజెంటేషన్ తీసుకొని తప్పకుండా దాన్ని స్పందించుకుంటూ మళ్ళీ మీకు ఫోన్ కాల్ కూడా చేస్తాం.
గత ఇరవై ఏళ్ళ నుంచి అనేక సమస్యలతోటి కొట్టుమిట్టాడుతున్న దర్గాకు ఒక వంద ఫీట్ల రోడ్డు శాంక్షన్ చేసిన ధర్మ దర్గా ఫార్టీ ఎయిట్ డివిజన్ కార్యకర్తలు, అదేవిధంగా ఇక్కడ ఎన్నో ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్న సమస్య శాశ్వతంగా పరిష్క పరిష్కరించుకున్నందుకు మా సార్కు దర్గా కాజీపేట గ్రామ ప్రజలందరి నుంచి కృతజ్ఞతలు.
పరిష్కారం.
Thank you, thank you sir.
ఇంకొకటి మీకు ఇంపార్టెంట్ ఏంటంటే, మొట్టమొదటిసారి రేవంత్ రెడ్డి గారి ఆఫీస్ నేను ఆడికి పోయిన తర్వాత రాజేందర్ మీకు ఏమైనా ఫండ్స్ ఏమైనా అవసరం ఉన్నాయా అంటే ఉన్నాయని చెప్తే, ఇప్పుడు ఇక్కడ ఈ దర్గా నుంచి దర్గా ఈ రోడ్ ఉంది కదా, ఆర్ఈసీ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉన్నది కదా, అక్కడి నుంచి సిఎస్ఆర్కి వెళ్ళే రోడ్ ఉందా, రైల్వే ట్రాక్ ఎంబటి నలభై కోట్ల రూపాయలు
Sir అవును సార్, అంతే రోడ్. అవును సార్.
మన పోషమ్మ గుడి కాంచి మన.
మొన్న రీసెంట్లీగా నాలుగు రోజుల కింద ఏ డివిజన్కి కూడా కేటాయించినంత నలభై కోట్ల రూపాయలు కేటాయించింది. రేపో మాపో ఆర్డర్ కూడా అది కూడా వస్తున్నది. కాజీపేట కాజీపేట వాసులకు, దర్గా వాసులకు ఐదారు కిలోమీటర్లు.